ఈరోజు మనం విజయాస్ జీకే జోన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులు వారి గురించి తెలుసుకుందాం. నీలం సంజీవరెడ్డి పదవీకాలం 1956 నవంబర్ 1, 1960 జనవరి 11, వ్యవధి 3 సంవత్సరాలు. కాంగ్రెస్ పార్టీ. దామోదరం సంజీవయ్య పదవీకాలం 1960 జనవరి 11, 1962 మార్చి 29, 2 సంవత్సరాలు. కాంగ్రెస్ పార్టీ. నీలం సంజీవరెడ్డి పదవీకాలం 1962 మార్చి 29, 1964 ఫిబ్రవరి 29, 1 సంవత్సరం. పార్టీ కాంగ్రెస్ పార్టీ. నాలుగవ ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు కాసు బ్రహ్మానందరెడ్డి. పదవీకాలం 1964 ఫిబ్రవరి 29 నుంచి 1971 సెప్టెంబర్ 30, 7 సంవత్సరాలు. కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. ఐదవ ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు పివి నరసింహారావు. పదవీకాలం 1971 సెప్టెంబర్ 30 నుంచి 1973 జనవరి 10 వరకు, 1 సంవత్సరం. కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. రాష్ట్రపతి పాలన 1973 జనవరి 10 నుంచి 1973 డిసెంబర్ 10. ఏడవ ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు జలగం వెంగళరావు. పదవీకాలం 1973 డిసెంబర్ 10, 1978 మార్చి 6, 4 సంవత్సరాలు. కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. ఎనిమిదవ ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు డాక్టర్ మర్రి చెన్నారెడ్డి. పదవీకాలం 1978 మార్చి 6 నుంచి 1980 అక్టోబర్ 11, 2 సంవత్సరాలు. Party Congress party. Tanguturi Anjaiah పదవీకాలం 1980 అక్టోబర్ 11 నుంచి 1982 ఫిబ్రవరి 24 వరకు పనిచేశారు. 1 సంవత్సరం. కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. భవనం వెంకట్రామరెడ్డి పదవీకాలం 1982 ఫిబ్రవరి 24 నుంచి 1982 సెప్టెంబర్ 20, కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి పదవీకాలం 1982 సెప్టెంబర్ 20 నుంచి 1983 జనవరి 9 వరకు పనిచేశారు. కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. నందమూరి తారక రామారావు 1983 జనవరి 9 నుంచి 1984 ఆగస్టు 16 వరకు పదవీకాలం 1 సంవత్సరం రోజులు. రాజకీయ పార్టీ తెలుగుదేశం.
నాదెండ్ల భాస్కరరావు పదవీకాలం 1984 ఆగస్టు 16 నుంచి 1984 సెప్టెంబర్ 16, కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. 14వ ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు నందమూరి తారక రామారావు. పదవీకాలం 1984 సెప్టెంబర్ 16 నుంచి 1985 మార్చి 9 వరకు పనిచేశారు. తెలుగుదేశం పార్టీకి చెందినవారు. నందమూరి తారక రామారావు 1985 మార్చి 9 నుంచి 1989 డిసెంబర్ 3 వరకు, వ్యవధి 4 సంవత్సరాలు. రాజకీయ పార్టీ తెలుగుదేశం. డాక్టర్ మర్రి చెన్నారెడ్డి 1989 డిసెంబర్ 3 నుంచి 1990 డిసెంబర్ 17, 1 సంవత్సరం, కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పదవీకాలం 1990 డిసెంబర్ 17 నుంచి 1992 అక్టోబర్ 9, 1 సంవత్సరం, కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి పదవీకాలం 1992 అక్టోబర్ 9 నుంచి 94 డిసెంబర్ 12 వరకు 2 సంవత్సరాలు, కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. 19వ ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు నందమూరి తారక రామారావు. పదవీకాలం 1994 డిసెంబర్ 12 నుంచి 1995 సెప్టెంబర్ 1, తెలుగుదేశం పార్టీకి చెందినవారు. నారా చంద్రబాబు నాయుడు 1995 సెప్టెంబర్ 1 నుంచి 2004 మే 14 వరకు 8 సంవత్సరాలు, తెలుగుదేశం పార్టీకి చెందినవారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి 2004 మే 14 నుంచి 2009 సెప్టెంబర్ 2 వరకు 5 సంవత్సరాలు, కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. కొణిజేటి రోసయ్య 2009 సెప్టెంబర్ 3 నుంచి 2010 నవంబర్ 24 వరకు 1 సంవత్సరం వ్యవధి, కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పదవీకాలం 2010 నవంబర్ 25 నుంచి 2014 ఫిబ్రవరి 28 వరకు 3 సంవత్సరాలు, కాంగ్రెస్ పార్టీకి చెందినవారు.